బ్యాక్. పాత ఒక రోత అనేవారు ఒకప్పుడు, కానీ ఇప్పుడు పాతను చాలా వింతగా పరిగణిస్తున్నారు. ఇక్కడ పాత అంటే సనాతన ధర్మం అని అర్థం చేసుకోవాలి. సనాతన ధర్మానికి రాను రాను పాపులారిటీ పెరుగుతోంది అనడానికి తాజాగా ఓ ఐఏఎస్ ఆఫీసర్ వెలుబుచ్చిన అభిప్రాయమే కారణం. ముస్లిం ఐఏఎస్ ఆఫీసర్ అయిన అతను భారత్లో ఉన్న ప్రజలంతా హిందువులేనని, ఇస్లాం అనేది అరబ్బు దేశాల్లో పుట్టి భారత్ వంటి దేశాల్లో ఆదరించబడుతోందని, ఇక్కడున్న ముస్లింలైనా సరే ముందుగా హిందువులను తమ సోదరులుగా గౌరవించడం నేర్చుకోవాలని, ఆ తర్వాతే అరబ్బులతో అంటకాగాలని సున్నితంగా చురకలంటించారు. అయితే ఇదే ఐఏఎస్ ఆఫీసర్ మరో కాంట్రవర్సీలో కూడా కూరుకుపోయారు. ఇప్పుడు ఇదో చర్చనీయాంశంగా మారింది.
రోజురోజుకు పాపులర్ అవుతున్న సనాతన ధర్మం. భారతీయ ప్రాచీనతపై ఐఏఎస్ ఆఫీసర్ కామెంట్స్. మన అందరి జీన్స్ సనాతనలోనే ఉన్నాయని కామెంట్. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అన్నారు పెద్దలు. అంటే సత్యం చెప్పండి, కానీ దాన్ని కాస్త ప్రియంగా చెప్పండి అని. అయితే నిజం నిష్ఠూరంగానే ఉంటుందనే మరో నానుడి కూడా ఉంది. మొత్తానికి ఈ రెండు వాక్యాలు కూడా సత్యాన్ని పలకాలని చెబుతున్నా ఒకదాని ఫలితం నిష్ఠూరంగా ఉంటే మరోదాని ఫలితం ప్రియంగా మెత్తగా ఉంటుందని. ఇలా ఒకే సత్యాన్ని రెండు విభిన్న కోణాల్లో ఆవిష్కరించాడు మధ్యప్రదేశ్కు చెందిన నియాజ్ ఖాన్ అనే ఐఏఎస్ ఆఫీసర్. మధ్యప్రదేశ్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్ నియాజ్ ఖాన్ ఎంతో ధైర్యంగా ప్రకటించిన అభిప్రాయం సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తోంది. ఆయన వ్యాఖ్యలు కొంతమేర వివాదాస్పదంగా ఉన్నప్పటికీ దేశంలోని ప్రధాన వర్గమైన ముస్లింలలో ఆసక్తి రేపుతోంది. ఇస్లాం అనేది అరబ్ దేశాలలో పుట్టిన మతమని, అది భారత్లోకి వలస వచ్చిందని, అయితే భారత్లో ఉండే వారంతా హిందువులేనని కుండ బద్దలు కొట్టేశాడు నియాజ్. ఇక్కడ ఉండే హిందువులే ముస్లింలుగా మతం మార్చబడ్డారని, కాబట్టి మన మతాలు వేరేనా, అందరి రక్తము ఒక్కటేనని, అందరి మూల సంస్కృతి కూడా ఒక్కటేనని చెప్పాడు. మరో అడుగు ముందుకేసి అరబ్బులను తమ పూర్వీకులుగా భావించేవారు తమ వైఖరి విషయంలో పునరాలోచించుకోవాలని, ఇస్లాం కంటే ముందే ఈ దేశంలో హిందువులు ఉన్నారని, వారినే తమ ప్రథమ సోదరులుగా ముస్లింలు గుర్తించడం నేర్చుకోవాలని, ఆ తర్వాతే అరబ్బులకు ప్రాధాన్యతనివ్వాలని కుండ బద్దలు కొట్టడం చర్చకు దారితీసింది.
అంతేకాదు, తాను హిందూ ముస్లింలకు సంబంధించిన ఏ అంశం గురించైనా అబ్జర్వ్ చేస్తూ ఉంటానని, అందుకే ఆ విషయంలో తన వ్యూస్ చెప్పాలనిపించిందని అంటున్నాడు. హిందువులు ముస్లింలు పరస్పరం పోట్లాడుకోవడం సరికాదని, ఇది మొదట్నుంచి హిందూ నేషనే అని, ఆ తర్వాతే విదేశీ పాలకులు వలస వచ్చారని, వారు హిందువులను మతం మార్చడం వల్లే క్రిస్టియన్లుగా ముస్లింలుగా మారిపోయారని, ఆ విధంగానే ఈ దేశంలో మతాలు విస్తరించాయని తన విస్తృతమైన ఆలోచనల్ని సోషల్ మీడియాలో పంచుకోవడం విశేషం. భారతీయులంతా సోదరులే అని, వేరువేరు మత విశ్వాసాలు ఉన్నప్పటికీ ఒరిజినల్గా ఇండియాలో ఉన్న ముస్లింలందరూ మతం మారిన వారేనని చెప్పుకొచ్చాడు. కేవలం 1 నుంచి 2% ప్రజలు మాత్రమే అరబ్ దేశాల నుంచి వచ్చి సెటిల్ అయిపోయారని అంటున్నాడు. దేశంలో మత విద్వేషాలు పెచ్చరిల్లకూడదనేది తన భావన అని, భారతీయులంతా కలిసి ఉంటే ఈ దేశం ఎంతో బలాన్ని పుంజుకుంటుందని అభిప్రాయపడుతున్నాడు నియాజ్. మన దేశంలోని ప్రతి మతానికి తనదైన ప్రాధాన్యత ఉందంటున్న నియాజ్ తన వ్యాఖ్యలపై విలేకరులు అడిగిన ప్రశ్నలకు అవసరమైతే తన జీన్స్ను ఏ ల్యాబొరేటరీకైనా పంపించి చెక్ చేసుకోవచ్చని, తన జన్యువులు ఖచ్చితంగా అరబ్బుల జీన్స్తో మ్యాచ్ కావని కామెంట్ చేయడం విశేషం. తన జీన్స్ ఖచ్చితంగా ఇండియాతోనే మ్యాచ్ అవుతాయని శాస్త్రీయ పరీక్షకు సిద్ధమని చెప్పడం పలు వర్గాల్లో ఆసక్తి రేపుతోంది.
नहीं, जेनेटिक कारण उसका देखिए, पूरा इस्लाम अरब में था, उसके बाद सब जगह पूरे वर्ल्ड में पहुंचा, 57 देशों में चला गया। मलेशिया, इंडोनेशिया में जाएंगे तो वहाँ भी हिंदू धर्म के मानने वाले बड़ी संख्या में मेजॉरिटी रही है, आदिवासियों की रही है। भारत में ले तो यहाँ सनातन धर्म चला आ रहा था, तो ये धर्म बाहर से आया है, वहाँ प्रचार प्रसार हुआ, लोगों ने उस आस्था को स्वीकार किया, तो समय के साथ साथ दो बड़े अलग समुदाय बन गए हैं। लेकिन ओरिजिन सब तो शुरुआत वहीं से हुई थी ना, जा करके जहाँ से है उसके जेनेटिक प्रमाण है। जब भी जीन्स की हम जांच कराते हैं तो यह पाते हैं कि भाई सबका मैच इंडिया से मैच कर रहा है, कुवैत से, सऊदी अरब या ईरान से किसी का जीन्स नहीं मैच कर रहा है किसी भारतीय का। और कोई भारतीय जीन्स यदि सऊदी अरब या कुवैत से मिल जाता है तो मेरे सामने आके बैठ जाए, मैं सरेंडर कर जाऊंगा अपने विचारों को लेकर के। जब हमारी जेनेटिक समानता एक ही जगह समाये है, हमारी आस्थाएं अलग अलग हैं। ऊपर से मेरे ट्वीट करने का मतलब नहीं मैं किसी धर्म को छोटा दिखा रहा हूँ, दोनों धर्म महत्वपूर्ण है, सबका अपना आत्मसम्मान है। धर्म व्यक्तिगत चीजें होती हैं, बेसिकली भाईली व्यक्तिगत चीजें होती है। जब हम सड़क पे निकलते हैं, घर से बाहर निकलते हैं, तो हम सब भाई हैं, कंधे से कंधे मिलाकर देश का निर्माण करते हैं।
మరోవైపు కశ్మీర్ ఫైల్స్ సినిమా విషయంలో నియాజ్ ఖాన్ చేసిన మరో ట్వీట్ ఆయన మెడకు చుట్టుకునే అవకాశం ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోవైపు కశ్మీర్ ఫైల్స్ సినిమా విషయంలో నియాజ్ ఖాన్ చేసిన మరో ట్వీట్ ఆయన మెడకు చుట్టుకునే అవకాశం ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కశ్మీర్ ఫైల్స్ సినిమాలో అక్కడి పండిట్లు ఎంతగా సఫర్ అయ్యారో కళ్లకు కట్టినట్టు చూపించారని, అలాంటి అందరినీ కూడా మళ్లీ కశ్మీర్కు రప్పించాలని, వారు కోల్పోయిన పాత జీవితాన్ని తిరిగి ఇవ్వాలని ఆ ట్వీట్లో అభిప్రాయపడ్డాడు నియాజ్. అంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాత చేసిన మరో వ్యాఖ్యే ఆయన మెడకు చుట్టుకోబోతోంది. అదేంటంటే, ఇదే నిర్మాత అటు దేశంలోని మిగతా రాష్ట్రాల్లో ముస్లింల మీద కూడా దాడులు జరిగాయని, వారు కూడా ఈ దేశ పౌరులేనని, మత కలహాల్లో ప్రాణాలు కోల్పోయిన ముస్లింలు క్రిమికీటకాలేమీ కాదని ఓ కాంట్రవర్సీకి తెరలేపాడు. ఈ కామెంట్ పైనే ఆయన సర్వీస్ రూల్స్ ను అతిక్రమించి మాట్లాడాడని, ఆయనపై క్రమశిక్షణ చర్య ఎందుకు తీసుకోరాదో చెప్పాలని నోటీసు జారీ చేసేందుకు సిద్ధమైందట మధ్యప్రదేశ్ సర్కార్. నియాజ్ ఖాన్ మధ్యప్రదేశ్లోని పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ కు డిప్యూటీ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఈ కామెంటును సీరియస్ గా తీసుకున్న మోహన్ యాదవ్ ప్రభుత్వంలోని కొందరు మంత్రులు ఆయన్ను విధుల నుంచి తప్పించాలని లేదా స్థానచలనం చేయాలని కోరుతున్నారట. మరి సీఎం మోహన్ యాదవ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలంటున్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కశ్మీర్ సినిమాకు సంబంధించి మరో విభిన్నమైన ఐడియాను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు నియాజ్. కశ్మీర్ ఫైల్స్ సినిమా 150 కోట్ల బెంచ్ మార్కును టచ్ చేయడం ఆనందదాయకమని, ఆ సినిమా ద్వారా వచ్చిన లాభాలను పండిట్ల పిల్లల అభ్యున్నతి కోసం ఖర్చు చేయాలని, కశ్మీర్లోని వారికి పక్కా ఇళ్లు కట్టించాలని సూచించడం ఆసక్తి రేపుతోంది. ఆయన అభిప్రాయానికి స్పందించిన cinema director Vivek Agnihotri Niyaz Khan appointment కోరాడట. నియాజ్ ideas బాగున్నాయని, కశ్మీర్లో పండిట్ల అభ్యున్నతి కోసం నియాజ్ ఇంకా ఎలా ముందుకొస్తారో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉందని, మరింతగా చర్చించుకుంటే బాగుంటుందని అన్నాడు వివేక్ అగ్నిహోత్రి. ఇప్పటికే రచయితగా కూడా పలు పుస్తకాలు రాసిన నియాజ్ ఖాన్ ఆ పుస్తకాల మీద వచ్చే రాయల్టీని కూడా కేటాయిస్తే బాగుంటుందని, ఆ రాయల్టీతో పాటు సినిమా ప్రదర్శన ద్వారా వచ్చే లాభాలను కశ్మీర్ పండిట్ల పిల్లలకు కేటాయించొచ్చని అగ్నిహోత్రి ప్రతిపాదించడం విశేషం. మరోవైపు నియాజ్ ఖాన్ లాంటి ఓ ప్రభుత్వ ఉద్యోగులు భారతీయ మూలాలపై ఇంతటి విశ్వాసం, మెండైన జాతీయ భావనలు ఉండగా, అటు పార్లమెంటులో ప్రబలమైన గళం వినిపిస్తున్న అసదుద్దీన్ లాంటి వ్యక్తులు మాట మాట్లాడితే జై పాలస్తీన్ అంటూ నినదించడం ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. నియాజ్ చెబుతున్నట్టు దేశంలోని ముస్లింలందరి మూలాలు హిందువులవేనని, అవసరమైతే లెబొరేటరీలో పరీక్షకైనా సిద్ధమేనని చెబుతుండగా, ఎంఐఎం నేతలతో పాటు పలువురు ఇతర రాజకీయ నాయకులు కూడా అసలు జాతీయతను విస్మరించి పరాయి పాట పాడుతున్న వైనం ఇప్పుడు ప్రజల్లో దుమారం రేపుతోంది. అంతేకాదు, హైదరాబాద్లోనే కాక అనేక మున్సిపాలిటీల్లోనూ కొన్నేళ్లుగా ముస్లిం యూత్ ఇండియాలోని వేషధారణను పక్కన పెట్టి అచ్చంగా తామంతా అరబ్ దేశాల నుంచి దిగొచ్చినట్టుగా లాంగ్ గౌన్స్ ధరించడం అనేక సామాజిక వర్గాలను ఆలోచింపజేస్తోంది. ఇండియాలోని ముస్లిం వేషధారణకు బదులు అరబ్బు వేషధారులే కనిపించడం విచిత్రమే అంటున్నారు. అసదుద్దీన్ లాంటి రాజకీయ నాయకుల ఇన్ఫ్లుయెన్స్ బారిన నేటి తరం ముస్లిం యువకులు పడకుండా చూడాల్సిన బాధ్యత నియాజ్ లాంటి ఇతర మేధావుల మీదనే ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మొత్తానికి నియాజ్ ఒకే అంశానికి సంబంధించి భిన్నమైన భావాలు వ్యక్తం చేసినా అవన్నీ కూడా రాజ్యాంగ పరిధిలో తనకున్న స్వేచ్ఛను సద్వినియోగం చేసుకునే క్రమంలోనే మాట్లాడినట్టుగా ఉన్నాయన్న వ్యాఖ్యలు మాత్రం వినిపిస్తున్నాయి. మరి మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.